జాబ్ మేళాకు అనూహ్య స్పందన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారి సహకారంతో దర్శిలో పీటీఎస్ కన్వెన్షన్ సెంటర్ నందు నిర్వహించిన ఉద్యోగ మేళా విజయవంతమైంది. ఈ జాబ్ మేళాలో 34 కంపెనీలు హాజరు కాగా 612 మంది హాజరవ్వగా 192 మంది సెలెక్ట్ అయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడేల లలితసాగర్ గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు గారు, జె రవితేజ జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి గారు మరియు శ్రీమతి రమాదేవి డిఈఓ గారు తదితరులు ఉన్నారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం గర్వంగా ఉంది. మన రాష్ట్రం మీ చేతుల్లో ఉంది, అంటే యువత చేతుల్లో ఉంది రాష్ట్రం భవిష్యత్తు. మీరు అందరూ కూడా ఈ జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనకు వచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. మన ప్రభుత్వం తరపున మన రాష్ట్రం ఇచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే, మన ఆంధ్రానే స్వర్ణాంధ్రగా చూడాలని. అందులో ఒక ముఖ్యమైన మార్గం ఏంటంటే యువతకి ఉద్యోగ అవకాశాలు, అట్లాగే స్వయం ఉపాధి అవకాశాలు, స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ ద్వారా కూడా మన రాష్ట్రం ముందుకెళ్ళాలంటే అది మీ చేతుల్లోనే ఉంది.